రైతులందరికీ నమస్కారం అండి. Welcome to రైతు సమాచార వేదిక. ఈ వీడియోలో వచ్చేసి మనము మిరప తోటలో మనకు గ్రోత్ రావడానికి, అదేవిధంగా మనకు సైడ్ బ్రాంచెస్ అధికంగా రావడంతో పాటు గ్రోత్ రావడానికి, మనకు ఒక స్టెప్ గ్రోత్ రావడానికి, అదేవిధంగా మనకు పూత పిందె అధికంగా రావడానికి, అదేవిధంగా మనకు వచ్చిన పూత అనేది 100 టు 100% మనకు పూత అనేది రాలకుండా పిందెగా సాగడానికి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. మనకు ఎరుపు సమస్య కంట్రోల్ అవుతుంది. మొక్క ఎటువంటి స్ట్రెస్కి గురైనా కానీ, ఎటువంటి ఒత్తిడికి లోనైనా కానీ ఆ ఒత్తిడి నుంచి మొక్క ఈజీగా ఆరోగ్యంగా కోలుకునడానికి, అదేవిధంగా మనకు భూమి నుంచి పోషకాలు సమర్థవంతంగా మొక్క గ్రహించే విధంగా అయితే ఈ ప్రోడక్ట్ చాలా హెల్ప్ చేస్తుంది అనమాట. ఇప్పుడు ఏంటంటే ఈ వింటర్ సీజన్ కాబట్టి మనకు మొక్క దాదాపుగా మనకు ఈ ఒత్తిడికి అయితే లోన్ అవుతుంది, చలికి అనమాట. సో భూమి నుంచి పోషకాలు గ్రహించే స్థితిని కూడా మొక్క కోల్పోతుంది. అదేవిధంగా మనకి ఏంటంటే ఎరుపు సమస్య కూడా రావడం జరుగుతుంది. సో వాటి నుండి మొక్కను పూర్తిగా కాపాడుకోవడానికి, అదేవిధంగా మనకు ఈ రసం పీల్చు పురుగు అనేటటువంటి మనకు తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు, అదేవిధంగా ఈ పేనుబంక సమస్య ఏదైతే ఉందో మనకు పై ముడత కానివ్వండి, కింది ముడతను పూర్తిగా మనకు కంట్రోల్ చేయడానికి నేను బెస్ట్ కాంబినేషన్ ప్రొడక్ట్ అయితే చెప్తాను. ఈ రెండు కాంబినేషన్లో కనుక స్ప్రే చేసినట్లయితే మిరప తోట ఒక రేంజ్లో వస్తుందండి. మనకు ఎక్సలెంట్ గ్రోత్ మాత్రం ఎక్సలెంట్గా వస్తుంది. అధిక కొమ్మలతో సైడ్ బ్రాంచెస్ రావడంతో పాటు గ్రోత్ అనేది అధికంగా వస్తుంది. అదేవిధంగా మనకు ఫ్లవరింగ్ అనేది చాలా ఎక్సలెంట్గా వస్తుంది అనమాట. చాలా బాగా పనిచేస్తుంది ఇది. నేను స్ప్రే చేసిన ఒక 3 నుంచి 4 రోజుల్లో రిజల్ట్ అనేది కనబడింది. చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఈ ప్రోడక్ట్ వచ్చేసి ALLWINTOP PLUS అండి. మనకు గ్రోత్ అనేది అధికంగా వస్తుంది. అంటే అధికంగా అంటే బీభత్సంగా పెరిగిపోవడం కాదు, ఇదైనా బయో ప్రోడక్ట్ అయితే కాదు, అస్సలే కాదు. 100% ఆర్గానిక్ ప్రోడక్ట్ అండి ఇది. మనకు మంచి గ్రోత్తో పాటు ఫ్లవరింగ్ మాత్రం అద్భుతంగా వస్తుంది అనమాట. అదేవిధంగా మనకు వచ్చిన పూత మొత్తం పిందెగా సాగడానికి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. 100 టు 100% వచ్చిన పూత మొత్తం పిందెగా సాగుతుంది. ఇది కాప్ సెట్ చేసుకోవడానికి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది అనమాట. ఏదైతే మనము ఈ పూత పిందె దశలో దీన్ని కనుక స్ప్రే చేసినట్లయితే చాలా లక్షణంగా ఉంటుంది. అదేవిధంగా మొక్క మనకు గ్రోత్ రావట్లేదు, మొక్క ముదిరిపోయినట్లు అయిపోయింది, బెరుసుబడినట్లు అయిపోయింది, మొక్క గ్రోత్ రావట్లేదు అని చాలామంది రైతులు అయితే కామెంట్ చేశారు. తప్పకుండా మీరు ఈ ప్రోడక్ట్ అయితే స్ప్రే చేయండి, మీకు అద్భుతమైన రిజల్ట్ అయితే ఉంటుంది. మీరు ఇది స్ప్రే చేసిన తర్వాత దీన్ని మాత్రం మీరు వదలరు. ఆ విధంగా మనకు గ్రోత్ అనేది వస్తుంది. మనకు మిరప తోటను అంత నీట్గా ఉంచుతుందండి ఇది. చాలా మంచి గ్రోత్ వస్తుంది, ఫ్లవరింగ్ మాత్రం అద్భుతంగా వస్తుంది అనమాట. దీనికి కాంబినేషన్గా వచ్చేసి ఇది అల్టిమా అండి. చాలా ఎక్స్టెండెడ్ ప్రోడక్ట్ ఇది. మనకు ఇందులో వచ్చేసి మనకు డైనోట్ఫ్యూరాన్ ఉంటుంది, డైఫెన్థ్యూరాన్ ఉంటుంది, అదేవిధంగా ఫైర్ఫ్రాక్సిఫెన్ ఉంటుంది. మూడు టెక్నికల్తో కలిగిన ప్రోడక్ట్ ఇది. గరుడ కెమికల్స్ వారిది. మనకు పోలీస్ ప్రోడక్ట్ ఉంది కదా, సో వాళ్ళదనమాట, గరుడ కెమికల్స్ వారిది. మనకు ఇందులో వచ్చేసి మూడు టెక్నికల్స్ అయితే కలిగి ఉంది. మనకు రసం పీల్చు పురుగు అనేటువంటి తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు, పేనుబంక వీటిని సమర్థవంతంగా నివారించడానికి ఇది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది అనమాట. ఈ రెండు కాంబినేషన్లో మనం స్ప్రే చేసినట్లయితే మొక్క మంచిగా గ్రోత్ రావడంతో పాటు ఫ్లవరింగ్ అద్భుతంగా వస్తుంది. మొక్క భూమి నుంచి పోషకాలు గ్రహించే స్థితిని అయితే 100 టు 100% పెంచుతుందన్నమాట. మొక్క మనకు ఎరుపు సమస్య నుంచి క్లియర్ అవుతుంది. మొక్క గ్రీనిష్గా మనకు కిరణజన్య సంయోగ క్రియలో మొక్క సక్రమంగా పాల్గొనే విధంగా అయితే ఈ ALLWINTOP PLUS అనేది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుందండి. ఈ వింటర్ సీజన్లో తప్పకుండా మీరు ఈ ప్రోడక్ట్ని స్ప్రే చేయాలి. నేను స్ప్రే చేసిన 3 డేస్లోనే రిజల్ట్ అయితే అద్భుతంగా వచ్చింది. ఫ్లవరింగ్ మాత్రం బీభత్సంగా ఉంది. ఒక కాపు అనేది సెట్ అయింది. ఒక స్టెప్ గ్రోత్తో పాటు కాపు అనేది ఎక్సలెంట్గా సెట్ అయింది అనమాట. దీంతో చాలా మంచి ప్రోడక్ట్ అండి, మీరు తప్పకుండా స్ప్రే చేయాలి. ఇది ఈ ప్రోడక్ట్ కోసం మీకోసం నేను ఆర్డర్ అయితే నేను ఇప్పిస్తాను. తప్పకుండా దీని గురించి నేను పూర్తి సమాచారం ఇస్తాను. మీరు వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు పూర్తి సమాచారం వివరంగా అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ప్రోడక్ట్ వచ్చేసి మనము ఎకరానికి వచ్చేసి 250 గ్రామ్స్ అయితే స్ప్రే చేసుకోవాలండి. మనము మన ఛానల్ని మొదటిసారి ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు చేసే హెల్ప్ ఏంటంటే ఒక లైక్ అనమాట. సో మీరు చేసే లైక్ తోటి తోటి వారికి కూడా మన వీడియో రీచ్ అవుతుంది కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది రామ్ సీడ్స్ వారిది. ఈ ప్రోడక్ట్ వచ్చేసి 100% ఆర్గానిక్ ప్రోడక్ట్ అండి. ఇది బయో ప్రోడక్ట్ అయితే అస్సలే కాదు, ఇది ఆర్గానిక్ ప్రోడక్ట్. నేను ఎప్పుడైనా సరే బయో ప్రోడక్ట్ని మాత్రం అస్సలే నేను రిఫర్ చేయను. ఇది వచ్చేసి ఆర్గానిక్ ప్రోడక్ట్ అండి. మనకు గ్రోత్ రావడానికి, ఫ్లవరింగ్ అద్భుతంగా రావడానికి చాలా హెల్ప్ అవుతుంది అనమాట. సో ఈ ప్రోడక్ట్ వచ్చేసి మనము ఈ కాస్ట్ వచ్చేసి 800 రూపాయలు అయితే పడుతుంది. ఇది నేను డెలివరీ కోసము, నేను ఆర్డర్ కోసం అయితే నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్కి అయితే మీరు కాల్ చేస్తే షాప్ వాళ్ళు కాంటాక్ట్ అవుతారు మీకు. అదేవిధంగా యాక్చువల్ ఏంటంటే ఆ షాప్ వాళ్ళు డెలివరీ అయితే చేయరు, ఆర్డర్ చేయరు. బట్ నేను ఈ ప్రోడక్ట్ స్ప్రే చేసిన తర్వాత చాలా ఎక్సలెంట్ రిజల్ట్ అయితే వచ్చింది. తోటి రైతులు అందరూ దీన్ని స్ప్రే చేయొచ్చు, మంచి రిజల్ట్ ఉందని నేను చెప్పేసి నేను చాలామంది రైతులకి నేను ఈ ప్రోడక్ట్ ఇవ్వగలగాలని చెప్పేసి ఆ షాప్ వాళ్ళతో నేను మాట్లాడి ఆర్డర్ అయితే ఇప్పించడం అయితే జరిగింది. సో వాళ్ళు కూడా ఆర్డర్ పెడతామన్నారు. సో నేను కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, మీరు ఆర్డర్ కోసం మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే వాళ్ళు కూడా షాప్లో బిజీగా ఉంటారు కాబట్టి మీరు ఆర్డర్ కోసం మాత్రమే ఫోన్ చేసి ఆర్డర్ తీసుకోగలరని అయితే కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ ప్రోడక్ట్ వచ్చేసి మనము స్ప్రే చేసే ముందు ఏంటంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందే దీన్ని నానబెట్టుకోవాలి నీళ్ళలో. ఇది ఎకరానికి వచ్చేసి 250 గ్రాములు మనం స్ప్రే చేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ ముందే దీన్ని ఆ నీటిలో నానబెట్టుకుంటే ఇది పూర్తిగా కరుగుతుంది. అదేవిధంగా మనకు ఎంత ఎక్కువసేపు నానబెడితే మనకు రిజల్ట్ అనేది అంత ఎక్కువగా వస్తుంది. ఈ విషయం మాత్రం మర్చిపోకండి. ఈ విధంగా మనము ఈ స్ప్రే చేసే ముందు అయితే జాగ్రత్తలు పాటించాలన్నమాట. దీన్ని స్ప్రే చేసే ముందు హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకోవాలి. దీని కాస్ట్ వచ్చేసి 800 రూపీస్. నేను పూర్తిగా ఈ మందు గురించి పూర్తిగా నేను వీడియోలోనే చెప్పేస్తాను. మళ్ళీ మీరు ఆర్డర్ కోసం మీరు వాళ్ళు కాల్ చేసి ఏ విధంగా ఏంటిది అనేది, దీని కాస్ట్ ఎంత, అది ఇది అని మొత్తం మీరు డీటెయిల్స్ అయితే అడగకండి. వాళ్ళ టైం అయితే వేస్ట్ చేయకండి. ఎందుకంటే నేను వాళ్ళకి రిక్వెస్ట్ చేసి ఈ ఆర్డర్ అయితే ఇవ్వండి, చాలామందికి ఈ ప్రోడక్ట్ చాలా అవసరం ప్రతి రైతుకని నేను చెప్పేసి వాళ్ళకు చెప్పడం జరిగింది. అందుకే ఆర్డర్ పెడతామన్నారు. ఓకే ఫ్రెండ్స్, దీని గురించి అయితే పూర్తి డీటెయిల్స్ ఇదనమాట.
మనకు గ్రోత్ రావడానికి, ఫ్లవరింగ్ రావడానికి, మొక్క ఎటువంటి స్ట్రెస్కి గురైనా కానీ దాని నుంచి కాపాడుకోవడానికి, అదేవిధంగా మనకు ఎరుపు సమస్య క్లియర్ అవడానికి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఈ ప్రోడక్ట్ వచ్చేసి ఆల్విన్ టాప్లెస్ అండి, రామ్ సీడ్స్ వాళ్ళది. దీనికి కాంబినేషన్గా వచ్చేసి ఇది తప్పకుండా మనము ఈ కాంబినేషన్ అయితే ఎంచుకోవాలన్నమాట. మనకు అన్ని రకాల రసం పీల్చు పురుగులను సమర్థవంతంగా నివారించడానికి ఈ అల్టిమా అనేది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది అనమాట. ఈ రెండు కాంబినేషన్లు కనుక స్ప్రే చేసినట్లయితే తోటను ఒక రేంజ్లో వస్తుందండి. మనకు ఒక కాపు అనేది సెట్ అవ్వడానికి ఆ విధంగా గ్రోత్ వస్తుందన్నమాట. ఒక స్టెప్ మనకు కాయలు కాసిన తర్వాత ఇంకో స్టెప్ కోసం తప్పకుండా ఈ ప్రోడక్ట్ అయితే ఎంచుకోండి. చాలా ఎక్సలెంట్ గ్రోత్ వస్తుంది. మనకు మొక్క 100 టు 100% పూత అనేది పిందెగా సాగుతుందండి. ఇది మాత్రం డౌటే లేదు. ఫ్లవరింగ్ మాత్రం అద్భుతంగా వస్తుంది. మీరు ఒకసారి వీడియోలో చూడండి, మనకు ఫ్లవరింగ్ ఏ విధంగా వచ్చింది, గ్రోత్ మొక్క ఏ విధంగా వచ్చింది. అధిక కొమ్మలతో, అధిక సైడ్ కొమ్మలతో, బ్రాంచెస్తో మనకు గ్రోత్ రావడం జరుగుతుంది. అంత ఎక్సలెంట్గా పనిచేస్తుంది. అందుకే ప్రతి ఒక్క రైతులు ఈ ప్రోడక్ట్ను స్ప్రే చేయాలని చెప్పేసి నేను వాళ్ళకు రిక్వెస్ట్ చేసి నేను ఆర్డర్ అయితే ఇవ్వండి అని మీరు, నేనైతే కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. తప్పకుండా అయితే మీరు ఈ ప్రోడక్ట్ కోసం ఆర్డర్, ఈ ప్రోడక్ట్ కావాలనుకున్న వారు ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి, వాళ్ళు అయితే ఆర్డర్ చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, మీరు దీన్ని స్ప్రే చేసే ముందు అయితే తప్పకుండా మీరు హాఫ్ అన్ అవర్ ముందే మాత్రం ఈ ప్రోడక్ట్ అయితే నానబెట్టుకొని స్ప్రే చేస్తే రిజల్ట్ మాత్రం అద్భుతంగా వస్తుందండి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. Okay friends, thanks for watching. ఈ మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా తోటి రైతులకైతే షేర్ చేస్తారని అయితే నేను అనుకుంటున్నాను. Okay friends, thanks for watching.